ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇరవై తొమ్మిది మార్చ్ ఏప్రిల్ నాలుగు వరకు ఉండే ఈ వారం రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు ఇప్పుడున్న పరిస్థితులను బట్టి కరోనా నుంచి చాలా మనం సేఫ్గా ఉండాలని మరి ఈ లాక్డౌన్ అనేది లేదంటే హౌస్ అరెస్ట్ అనేది మనం జరగడం జరిగింది. దీనివల్ల మనకు వైరస్ అనేది సోకకుండా ఇంట్లోనే ఉండడం వల్ల మనకు జాగ్రత్తలు తీసుకోవచ్చని మరి ఈ అధికారులు కానీ సీఎం కానీ పిఎం కానీ ఎవరైతే చేశారో మనం దానిని ఫాలో చేయడం వల్ల మనకు చాలా లాభాలు ఉంటాయి. కాబట్టి మీరు కూడా కంటిన్యూ చేయండి, చేసి మీ కుటుంబాన్ని మీరు కాపాడుకోవాలని కోరుకుంటూ, మనం మన జీవితంలో మార్పు అనేది నిరంతరం ప్రవహించే నది లాంటిదని మనం అంగీకరిస్తూ ఉండాలి. ఆ మార్పులే ఇప్పుడు మనం ప్రజెంట్ చూస్తున్న సిచ్యువేషన్. మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వారం మరి గ్రహాల్లో మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అలాగే రాశి చక్రాలపై వాటి ప్రభావం కూడా ఉంటుంది. మరి మన జీవితంలో ఈ వారంలో మన రాశిని బట్టి ఎటువంటి మార్పులు ఉంటాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ వారం వ్యాపారంలో చాలా నెమ్మదిగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారులు వ్యాపారాన్ని ఆపుకునే సమయం ఇది. ఇది మీ ఆందోళన పెంచే అవకాశం ఉంది. అయితే అటువంటి పరిస్థితుల్లో మీరు భయపడకూడదు. మీరు సంయమనంతో పనిచేస్తూ ప్రతిదీ సాధారణంగా జరిగే రోజులు కూడా ముందున్నాయి. ఈ వారం మీకు పని భారం చాలా ఎక్కువగా ఉండబోతుంది. మీరు ఒకేసారి చాలా పనులు నిర్వహించాల్సి ఉంటుంది. మరోవైపు ఈ కాలంలో మీరు కుటుంబంతో ఎక్కువ సమయం గడపగలుగుతారు. ఈ సమయం వివాహితులకు చాలా శృంగారభరితంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో మీ సాన్నిహిత్యం బాగా పెరుగుతుంది. ఒకరి బాధ్యతలు నెరవేర్చడంలో కూడా మీరు పూర్తి మద్దతు ఇస్తారు. ఆర్థిక పరంగా బాగానే ఉండబోతుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి పని విషయంలో ఈ వారం అంతరాయం కలిగించవచ్చు. మీరు ఈ వారం చాలా నష్టపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా వ్యాపారులు ఈ వారం చాలా నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. ఇది మనకు ఆల్రెడీ కనిపిస్తూనే ఉంది. ఈ సమయంలో మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోకుండా ఉండాలి. వ్యాపారులకి ఈ వారం ఒడిదుడుకులు ఉంటాయి. మీరు మీ పనిని సకాలంలో పూర్తి చేయగలుగుతారు. మీ జీవిత భాగస్వామితో ఈ వారం చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా వారు మీ మంచిని కోరుకుంటున్నారని అర్థం చేసుకోవాలి. మరోవైపు ఆర్థిక పరంగా ఈ వారం ప్రతికూలంగా ఉండబోతుంది. మీరు ఆర్థిక నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. మీరు ఆర్థిక లావాదేవీలపై శ్రద్ధ పెట్టాలి. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవడం చాలా మంచిది. ఇక mithuna rasi. ఈ రాశి వారు పెద్దగా చేయాల్సిన పనులు ఏమి ఉండవు. ఈ ఏడు రోజులు మీకు చాలా చిరాకుగా అనిపిస్తాయి. అయితే ఈ సమయంలో మీరు బిజీగా గడిపేందుకు కొన్ని కొత్త మార్గాలను కనుగొంటారు. మీ జీవితంలో కొంత సమస్య ఉండబోతుంది. అయితే కుటుంబం మొత్తం మీకు మద్దతు ఇస్తుంది. మీ ప్రియమైన వారి మద్దతుతో మీరు చాలా సంతోషంగా ఉండబోతారు. ఇక శృంగార జీవితంలో ఈ వారం అద్భుతంగా ఉండబోతుంది. మీ భాగస్వాములు మీరు కోరిన బహుమతిని మీకు ఇవ్వగలరు. మీకు ఇష్టమైన బహుమతిని పొందడం వల్ల మీరు సంతోషంగా ఉండబోతారు. ఈ వారం మీరు మీ కెరీర్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అలాంటి నిర్ణయాలు తొందరపాటులో తీసుకోకపోతే చాలా మంచిది. మరోవైపు ఈ వారం మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి మీరు ప్రయత్నిస్తారు. ఈ సమయంలో మీ ఆరోగ్యం బాగుంటుంది. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారు ఈ వారం మీ జీవితంలో కొన్ని చిరస్మరణీయమైన మరియు అందమైన క్షణాలను గడుపుతారు. ఈ సమయంలో మీ ఇంటి వాతావరణం చాలా బాగుంటుంది. మీరు తల్లిదండ్రుల ఆశీర్వాదం పొందుతారు. కుటుంబం సంబంధాల్లో ప్రేమ మరియు ఆప్యాయత ఉంటాయి. మీరు పిల్లలతో చాలా ఆనందంగా ఉంటారు. ఇది మీకు మంచి మరియు మంచి అనుభూతిని కలిగిస్తుంది. వ్యాపార పరంగా ఈ వారం మీరు మంచి లాభాలను పొందవచ్చు. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉండబోతుంది. మీ జీవిత భాగస్వామికి చాలా ప్రేమ మరియు మద్దతు లభిస్తుంది. మీ సంబంధంలో సామరస్యం ఉంటుంది. మీ ప్రేమ కూడా మరింత లోతుగా ఉంటుంది. ఈ కాలంలో మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మానసికంగా మీరు గొప్ప అనుభూతిని చెందుతారు. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం మీ పనులన్నీ క్రమ పద్ధతిలో ముందుకు సాగుతాయి. మీ ప్రణాళికల ప్రకారం ప్రతి పని పూర్తవుతుంది. అయితే మీరు ఆశించే పెద్ద లాభం ఈ సమయంలో అందుబాటులో ఉండదు. ఈ సమయంలో మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ వారం మీకు పని తక్కువగా ఉంటుంది. ఈ సందర్భంలో మీరు కుటుంబంపై దృష్టి పెట్టడానికి తగినంత సమయం పొందుతారు. మీ ఉన్నత అధికారులు ఇచ్చిన ప్రతి ముఖ్యమైన బాధ్యతను కూడా మీరు నిర్వహిస్తారు. వారి అంచనాలకు అనుగుణంగా ఉంటారు. ఈ కాలంలో కుటుంబ జీవితంలో ఏదైనా సానుకూల విషయం జరగవచ్చు. మీ ఆరోగ్యం చాలా బాగా ఉండబోతుంది. ఇక మీ వైవాహిక జీవితంలో ప్రశాంతత ఉండబోతుంది. మీ జీవిత భాగస్వామి ప్రతికూల పరిస్థితుల్లో మీకు మద్దతు ఇస్తుంది. ఆర్థిక పరంగా ఈ వారం సాధారణంగా ఉండబోతుంది. మీరు పొదుపుపై దృష్టి పెట్టేవారుగా ఉన్నారు. ఇక కన్యరాశి. ఈ రాశి వారికి ఈ వారం పని విషయంలో చాలా ఒత్తిడి పెరుగుతుంది. అయితే వ్యాపారులు ఈ వారం మధ్యలో కొంత లాభం పొందవచ్చు. మరోవైపు ఈ వారం ఉద్యోగులు కష్టపడి పనిచేయాలి. మీ ఒత్తిడిని తగ్గించడానికి మీరు మీ ప్రియమైన వారితో గడపాలి. మీ తల్లిదండ్రులతో మాట్లాడాలి. వారి సలహా మీకు ఉపయోగపడుతుంది. మీ జీవిత భాగస్వామితో సంబంధంలో సామరస్యం ఉంటుంది. మీరు ఒకరి భావాలను ఒకరు గౌరవించుకోవాలి. ఈ సమయంలో మీ మనసు చాలా భారంగా ఉంటుంది. మరోవైపు ఈ కాలంలో మీరు అకస్మాత్తుగా కొన్ని శుభవార్తలు ఉంటారు. ఈ వార్త మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఇది మీ ఉత్సాహాన్ని పెంచుతుంది. ఈ వారం ఆరోగ్య విషయంలో ఒడిదుడుకులు ఉంటాయి. ఈ వారం మానసిక ఒత్తిడి మిమ్మల్ని శారీరకంగా బలహీనపరిచే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక తులారాశి. ఈ రాశి వారు ఈ వారం కెరీర్కి సంబంధించి ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోకపోతే మంచిది. ఉద్యోగులకు వ్యాపారాలకు ఈ వారం చాలా నెమ్మదిగా ఉంటుంది. మీరు పని విషయంలో తొందరపడి ఏదైనా నిర్ణయం తీసుకుంటే మీరు కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే వ్యాపారస్తులు వ్యాపారాన్ని భాగస్వామ్యంతో చేస్తే ఈ వారం మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలి. ఈ సమయంలో మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితాన్ని సమతుల్యం చేయడంలో మీరు చాలా సమస్యలను ఎదుర్కొంటారు. మీ మనసులో చాలా ఆందోళనలు ఉంటాయి. ఈ కారణంగా మీరు మీ పనిని సరిగ్గా చేయలేరు. వారందరిలో మీ కుటుంబానికి పూర్తి మద్దతు లభిస్తుంది. మీ వైవాహిక జీవితం సాధారణంగా ఉంటుంది. ప్రేమ విషయంలో ఈ వారం ప్రతికూలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా ఈ వారం సాధారణంగా ఉంటుంది. ఈ కాలంలో పెద్దగా ఖర్చు ఉండదు. మీ ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ వారం జీవితంలో పెద్ద మార్పు ఉంటుంది.
మీరు మీ జీవితంపై ఎక్కువ శ్రద్ధ చూపుతారు. మీరు మీ ఆరోగ్యానికి సంబంధించిన ప్రతి సమస్య నుండి బయటపడతారు. విద్యార్థులు ఈ వారం వారి అధ్యయనాల్లో పూర్తి శ్రద్ధ చూపుతారు. మీరు కొన్ని కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు. ఈ కాలంలో మీకు పెద్దలు మరియు గురువుల పూర్తి మద్దతు లభిస్తుంది. మీ కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉంటుంది. మీ తల్లిదండ్రులు మీతో చాలా సంతోషంగా ఉంటారు. చిన్న విషయాలు కూడా ఈ కాలంలో మీకు గొప్ప ఆనందాన్ని ఇస్తాయి. మీరు కానీ వివాహం చేసుకుని ఉంటే మీ జీవిత భాగస్వామితో మీ సంబంధంలో పారదర్శకంగా ఉండాలి. మీరు ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు మీరు జాగ్రత్తగా ఆలోచించాలి. మరోవైపు ఈ వారం ఆర్థిక పరిస్థితులు బలంగా ఉన్నాయి. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారు ఈ వారం కోపాన్ని నియంత్రించుకోవాలి. మీ దూకుడు స్వభావం వల్ల పెద్దవారితో వివాదం ఏర్పడవచ్చు. మీరు వివాహం చేసుకుంటే ఈ వారం మీ జీవిత భాగస్వామికి మీరు ఎక్కువ సమయం ఇవ్వలేరు. మీరు మీ పనిలో చాలా బిజీగా ఉంటారు. అయితే ఇలాంటి సమయంలో మీ సంబంధం కలవరపడకుండా వారిని ప్రేమతో ఒప్పించడానికి ప్రయత్నించాలి. ఆర్థిక పరంగా ఈ వారం మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. అనవసరమైన విషయాల్లో తలదూర్చి మీ విలువైన సమయాన్ని వృధా చేసుకోకండి. ఈ వారంలో ఆరోగ్య సంబంధిత సమస్యలు ఉండవు. మీరు మానసికంగా మరియు శారీరకంగా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఇక మకర రాశి. ఈ రాశి వారు ఈ వారం ఎవరితో అయినా మాట్లాడే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగులు మీకు ఇచ్చిన పనిని పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. అస్సలు తొందరపడకూడదు. ఈ వారం పని భారం ఎక్కువగా ఉంటుంది. వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఏదైనా సమస్యను పరిష్కరించవచ్చు. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం మరోసారి సాధారణమైనదని భావిస్తున్నారు. భవిష్యత్తులో మీరు ఎటువంటి ఇబ్బందులను నివారించాలనుకుంటే మీరు మీ ప్రవర్తనలో కొన్ని మార్పులు చేయవలసి ఉంటుంది. మీ ఇద్దరి మధ్య ఉద్రిక్తత ఇంటి వాతావరణాన్ని కూడా కలవరపెడుతుంది. ఆర్థిక పరంగా ఈ వారం కొంత ఉపశమనం కలుగుతుంది. మీ ఆరోగ్య విషయాలు బాగుంటాయి. ఇక కుంభరాశి. కుంభరాశి వారి ఈ వారం సంతోషకరమైన వివాహ జీవితాన్ని ఆస్వాదించాలనుకుంటే మీరు మొదట మీ కోపాన్ని నియంత్రించుకోవాలి. మీరు సమయానికి జాగ్రత్తగా ఉంటే మంచిది. శృంగార జీవితం గురించి మాట్లాడుతుంటే ఈ సమయంలో మీరు మీ ప్రేమ వ్యవహారాన్ని కుటుంబం ముందు వెల్లడించాలని ఆలోచిస్తుంటే మీ ఇబ్బందులు పెరుగుతాయి. మీ కుటుంబం మీ ఎంపికను ఇష్టపడకపోవచ్చు. అయితే నిరుత్సాహపడవద్దు. సరైన సమయం కోసం వేచి ఉండాలి. మీ ప్రియమైన వారి మద్దతు మీకు ఉండే అవకాశం ఉంది. మీరు పని చేస్తే ఈ వారం మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. అదే సమయంలో ఉన్నతాధికారుల ఒత్తిడి కూడా మీపై ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు మానసికంగా మరియు శారీరకంగా చాలా బలహీనంగా ఉంటారు. ఆర్థిక పరంగా ఈ వారం కొంత మెరుగుదల కనిపిస్తుంది. ఇక meena rasi. meena rasi వారికి ఈ వారం ఏడు రోజులు ముఖ్యమైనవి. ఎందుకంటే ఈ వారం మీరు చాలా పనులు చేయాల్సి ఉంటుంది. మీరు మీ పనులను విజయవంతంగా పూర్తి చేస్తే మీరు సరైన ప్రయోజనాలు పొందుతారు. మీ ప్రయత్నాలు మరియు కృషిలో మీరు అసాధ్యాన్ని సుసాధ్యం చేయగలరు. మీలోని నైపుణ్యం, సానుకూలత మరియు కృషితో ప్రజలను ఆకట్టుకుంటారు. మీరు ఈ వారం మీకు ఇచ్చిన పనిని పూర్తి నిజాయితీతో పూర్తి చేయడం ప్రారంభిస్తారు. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే మీ ప్రణాళికలు ఈ సమయంలో చాలా అడ్డంకులను ఎదుర్కొంటాయి. ఈ కాలంలో ఇంటి వాతావరణం క్షీణిస్తుంది. తండ్రితో ఉన్న సంబంధం సమస్యలను కలిగిస్తుంది. మీరు వారి నుండి ఆశించిన మద్దతు పొందకపోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీరు చాలా ప్రశాంతంగా పనిచేయాలి. మీ పిల్లలతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించాలి. ఆరోగ్యపరంగా కూడా పరిస్థితులు ప్రతికూలంగా ఉండబోతున్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు, మరి ఈ రాశి ఫలితాలను బట్టి ఈ వారం మనకున్న పరిస్థితులను బట్టి లేదంటే మనకున్న సిచ్యువేషన్స్ బట్టి మనం మరి తగిన నిర్ణయాలు తీసుకుంటూ ఏ విషయంలో కూడా మనం తొందరపడకుండా ముందుకు వెళుతూ జాగ్రత్తలు, ముఖ్యంగా ఆరోగ్య జాగ్రత్తలు పాటిస్తూ మనకు మనం కట్టడి చేసుకుంటూ మనం మన కుటుంబం సంతోషంగా అందరూ హ్యాపీగా ఉండాలని, అలాగే ఈ కరోనా వైరస్ నుంచి మరి ఈ కరోనా వైరస్ నుంచి మనం కాదు తప్పించుకోవడం, కరోనా వైరస్ మన నుంచి దూరంగా వెళ్ళిపోవాలని అందరూ కోరుకుంటూ మరలా మన జీవిత ఇంతకుముందు ఎలాగైతే ఉందో అలా ముందుకు వెళుతూ సంతోషంగా అందరూ ఉండాలని కోరుకుంటూ, సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.